ఎల్బీ నగర్లోని అశోక మోటార్స్ యమహా షోరూమ్ ఆధ్వర్యంలో Yamaha X S R I double five C C నూతన వాహనాన్ని జిమ్ ఆనంద్ చేతుల మీదుగా లాంచ్ చేశారు. కొత్తగా ప్రారంభించిన ఎక్స్ సిరీస్ అనే వాహనం తక్కువ ధర పలుకుతోంది. Hyderabad లో యమహా షోరూమ్ అశోక్ మోటార్స్ ఐదు బ్రాంచ్లు ఉన్నాయని కంపెనీ ఎండీ తెలిపారు. ఈ సేవలను వినియోగించుకోవాలన్నారు.
Welcome to Ashoka Motors, Ashoka Yamaha L B Nagar మన బ్రాంచ్లో ఇవాళ యమహా ఒక కొత్త వేరియంట్ ఎక్స్ఎస్ఆర్ వన్ ఫిఫ్టీ ఫైవ్ని లాంచ్ చేసాము. విత్ రెట్రో లుక్స్ ఉంటుంది, stylish looks, one fifty five C C powerful ఇంజన్తో పాటు మనం దీంట్లో సేఫ్టీకి dual channel A B S braking system ఇచ్చాము. ఇది వచ్చి మనకి one lakh fifty thousand ex showroom ధరతో ఆ, అందుబాటులో ఉంటుంది. ఈ వెహికల్ని ఇవాళ మనము ఎస్ఐ గిరీష్ గారి చేతుల మీదుగా ఇక్కడ లాంచ్ చేయించడం జరిగింది. ఇవాళ మనము ఈ బుకింగ్ కస్టమర్స్కి కూడా దాదాపు పది పన్నెండు కస్టమర్స్కి మనం ఇవాళ డెలివరీ చేసాము. సో అశోక యమహా ఎల్బీ నగర్, మెట్టుగూడ, రాణిగంజ్, ఉప్పల్ అండ్ బిఎన్ రెడ్డిలో మన బ్రాంచెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఇవాళ అశోక మోటార్స్ లో X S R one fifty five launch చేయడం జరిగింది. So XSR one fifty five అనేది రెట్రో లుక్ తో వస్తుంది విత్ డ్యూయల్ ఛానల్ ఏబిఎస్. ఇది వచ్చేసరికి మనకి traction control system, India's number one motorcycle first మనం లాంచ్ చేసాము traction control system with V V A technology. And ఈ ఈ మోటార్ సైకిల్ వచ్చేసరికి ex showroom one point five zero lakh ఉంటుందండి. ఓకే, మనకు వచ్చేసరికి ఈ అశోక మోటార్స్ మెట్టుగూడ, ఎల్బీ నగర్, ఉప్పల్, రాణిగంజ్ అండ్ బిఎన్ రెడ్డి షోరూమ్స్లో వెహికల్ అవైలబిలిటీ ఉంటుంది. అందరూ దయచేసి టెస్ట్ రైడ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అండ్ ఈ వెహికల్ వచ్చేసరికి టార్గెట్ కస్టమర్ మనకి twenty plus customers, twenty plus age customers మనకి టార్గెట్ కస్టమర్. ఈవెన్ మాకు వచ్చిన ఇప్పుడు వస్తున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే ఈవెన్ ఫార్టీ ప్లస్ వాళ్ళు కూడా అను అనూహ్యంగా వెహికల్ డ్రైవ్ చేస్తున్నారు. ఈవెన్ మనకి ఏంటంటే మన యమహాలో are one five empty ఏదైతే ఫ్లాగ్షిప్ మోడల్స్ ఉన్నాయో సేమ్ ఇంజన్ దీనికి డిటాచ్ చేయడం అటాచ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా కొంచెం ఏజ్డ్ పీపుల్ ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా మోటార్ సైకిల్ డ్రైవ్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం. సో అందరూ ఇప్పుడు చెప్పిన షోరూమ్స్లో దయచేసి అందరూ కూడా టెస్ట్ రైడ్ చేసి వెహికల్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.